హలో డ్రాలో ఆరు పళ్ళ సైజు విభాగంలో పదకొండవ జతగా శ్రీ నాగులాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పలి రామచంద్ర గారు, సన్నాఫ్ గోవింద్ గారు, పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత. బాబా చూడండి, ఎంత ఎన్నికల మా సార్ వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఎన్నికెళ్ళాలి మీరు.
బాబా మీరందరూ వెనక్కి వేయాలి సార్. ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఒక్కసారి రావాలి సార్. వీళ్ళందరూ బయటికి, పిల్లలందరూ కూడా, పెద్దలు కూడా, ఎవరు కూడా ఉండకూడదు. ఈ రోజు కూర్చుంటే రేపు అలవాటు అవుతారు వీళ్ళందరూ బయట.
ఉన్నారు.
సార్ ఒకసారి రావాలి సార్. పిల్లలు లేదు పెద్దలు లేదు, అందరూ వెనక్కి జరపాలి సార్. ఒకసారి రావాలి. ఏ బాబు లేయాలి మీరు, లేకుంటే పేడకలెత్తాలా మీరు, లేకుంటే పేడకలెత్తాలి, లేయాలా
బాబా మీరు కూడా జరగాలి పక్క లెఫ్ట్ సైడ్. బాబు ఏయ్ బాబు వెనక్కి జరగండి.
బా బయటికి బా. బాబు మా వదిన ఉతకలేక సావాల పో, ఇంటికి పోయినాక కొట్టుకున్నావు. బా బా బయటికి పోవాలి నువ్వు. ఏయ్ బాబా నువ్వు ఎక్కవా ఎక్కువ, నువ్వు ఎక్కాలా పైకి అవుతుంది దిగాను. ఏ బాబు దాటి
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో పన్నెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఆరు పళ్ళ సైజు విభాగంలో పన్నెండవ జత
ఏ బాబు దాటాలా మీరు. ఆ బ్యాచ్లు మనం కట్టుకున్నందుకు ఎందుకు మనం లోపల సొసైటీ కదా.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణ గారు, నంద్యాల జిల్లా కాంపిటీషన్ జత ఆ జత కూడా రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏ బాబు నువ్వు తెల్లంగి పైన మీరు టీ షర్ట్లు ఇచ్చినాం, టీ షర్ట్ల మీద ఉండాలి మీరు. మేము పని ఎవరికి చెప్పాలో మాకు తెలియదు, దయచేసి వదలాల చొక్కా.
ఏ బాబు, కోర్ట్ క్లీనింగ్ వాళ్ళు, వాలంటీర్లు
వాలంటీర్స్ టీ షర్ట్ల మీదనే ఉండాలా.
టీ షర్ట్లు ఎక్కడున్నారు చూసుకో.
వాళ్ళు టీ షర్ట్ల మీద చొక్కాలు వేసుకుంటే వాళ్ళు ఎవరు కనుక్కుంటారు సార్? వాళ్ళు టీ చొక్కాలు టీ షర్ట్ల మీద ఉండాలా.
వేమారెడ్డి.
మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
ఏ బాబు మీరు బయటకు పోవాలా. మీరు బయటకు పోకపోతే మేము ఒప్పుకోము అసలు. ఈ రోజు లోపలికి వస్తే రేపు అలవాటు అవుతారు. రేపు ఎల్లుండి చాలా సిస్టమేటిక్ ఉండాలా. ఇంకా డిపార్ట్మెంట్ సార్లు అవసరమైతే రేపు వస్తారు ఇంకా ఒక ఇరవై మంది. కానీ
అన్నా సైడ్ జరిగి ఎదురు వచ్చాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
పోవాలా బయటికి.